సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున కరూరు జిల్లాలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనకి విజయ్ కావాలని ఆలస్యంగా వచ్చాడంటూ పోలీసులు అయితే ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నిజానికి ఇరవై ఏడవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకే విజయ్ అక్కడికి వస్తాడని టీవీకి చెందినటువంటి కొన్ని టీవీ ఛానల్లో ఈ యొక్క న్యూస్ అయితే వైరల్ అయ్యింది, పన్నెండు గంటలకే వస్తాడని. అక్కడ పదివేల మందే పట్టేటటువంటి సభ ఇరవై ఐదు వేల మంది వచ్చారు. ఇరవై ఐదు వేల మంది వచ్చిన తర్వాత కూడా అప్పటికి విజయ్ అయితే రాలేదు. కరూరు సరిహద్దుల్లోకి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి వచ్చాడు. ఆ సభకి ఆ సరిహద్దుకి చాలా దగ్గర అయినా సరే అప్పటికీ రాలేదు. అప్పటికి కూడా ఎందుకు రాలేదంటే ఇంకా జనాలు రావాలి, ఇంకా జనాల్లో ఆతృత ఉండాలి అనే విధంగా అక్కడ కావాలనే విజయ్ తన యొక్క కారుని ఆపాడు, తన యొక్క కాన్వాయ్ని. తర్వాత రోడ్డు మీద ఉన్నటువంటి కార్యకర్తలతో తన కారులోనే ఉండి మాట్లాడుతూ సభకి వచ్చాడు. సభకి వచ్చేసరికి సాయంత్రం ఏడయింది. ఇంకా ఏడు గంటలకి ఇంకా ఆయన మార్గం మధ్యలోనే ఉన్నాడు, అప్పటికీ కూడా ఇంకా రాలేదు. ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి సభ దగ్గరికి వచ్చాడు. అప్పటికి జనాలు కిక్కిరిసిపోయి ఉన్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచే వస్తాడని చెప్పడంతో జనాలు ఒక్కొక్కరుగా వచ్చారు. పైగా ఇతర ప్రాంతాల నుండి కూడా వచ్చారు. కరూరు జిల్లా కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా వచ్చేసారు అభిమానంతో. దానివల్ల పదివేల మంది పట్టేటటువంటి ఆ గ్రౌండ్ నలభై వేల యాభై వేల మంది దాటిపోయిందంటూ ఇప్పుడు తమిళనాడు పోలీసులు అయితే విజయ్ మీద ఇది ఉద్దేశపూర్వకంగానే చేసినటువంటి ఒక సంఘటన లేదా ఒక ఘటన, ఒక కుట్ర అన్న విధంగా ఇప్పుడు విజయ్ మీద అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.